ఇదిగో పాపను తీసుకొచ్చాను. సరే నా ఆంటీ, కొయర్కి వెళ్తున్నా, పాపను తీసుకెళ్తాను. సరే నాయన. ఆంటీ పాపను తీసుకొచ్చాను. సరే నాయన. ఒకరోజు ఆంటీ లేదు, పాప లేదు, వాడు లేడు. దరిదాపు పెద్ద కొయర్కు వాడు లేడని. కుటుంబం, తల్లి పేదది, తండ్రి పేదవాడు, బిడ్డల్ని కడుపులో పెట్టుకొని పోషించుకుంటూ ఉన్నారు. కూతురు ఏమయ్యాదో తెలియదు. ఆ చర్చి కొయర్లో వారిని అడిగారు, మా అమ్మాయి కనిపించిందా లేదా అంటే, మా అమ్మాయి కనిపించిందా లేదా అంటే పాటలు పాడే తర్వాత ఏమైందో తెలియదని ఒక మరుసటి వారం వచ్చేదాకా తెలియలేదు. వాడు లేడు, అమ్మాయి లేడు. దయచేసి గమనించాలి. అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడు. ఏడాది కాలమయ్యాది. పేద కుటుంబం ఏడ్చాది, ఏడ్చాది, ఏడ్చాది. ప్రభువు పాదాల చెంత కన్నీళ్లు కాలుస్తూ, ప్రభువా, నా బిడ్డ ఎక్కడిందో, ఏమైందో, నా బిడ్డ ఎక్కడికి వెళ్ళిందో స్వామి అని పోలీస్ స్టేషన్కి వెళ్ళటానికి అవకాశం లేదు. పేద కుటుంబం. అయితే ఒక రోజున అమ్మాయి తిరిగి ఇంటికి వచ్చాది. ఎలాగో వచ్చేదో తెలుసా? ఓ చంటి బిడ్డను తీసుకొని వచ్చాది. ఆ తల్లి చూసి చాలా బాధపడిపోయాది. ఏం జరిగిందమ్మా, ఏం జరిగింది? అలా నా వాడు నన్ను తీసుకెళ్ళాడమ్మా, పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. నాకు గర్భమై మూడు మాసాలయ్యాది, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. మరి ఎలాగా ఆ ఇంట్లో ఈ ఇంట్లో పాచి పని చేసుకుంటూ ఎక్కడో గవర్నమెంట్ హాస్పిటల్లో పురుడు పోసుకున్నాను. ఇంక నేను ఏ పని చేసుకోలేని చంటి బిడ్డతో. అర్థం కాక మీరు కొట్టినా తిట్టినా మీ అంచనా పంచన పడుతామని వచ్చానమ్మా. నన్ను ఇంట్లోకి చేర్చుకోండి, నన్ను ఇంట్లోకి చేర్చుకోమని. మనస్సులో దేవునికి చోటివ్వాలి. నోటిలో పాట కాదు కావాల్సింది, నోటితో ప్రార్థన కాదు కావాల్సింది, నోటితో ప్రసంగాలు కాదు కావాల్సింది. నీ మనస్సులో, నీ మనస్సులో, నీ మనస్సులో దేవునికి చోటివ్వాలి. ఎన్నో కుటుంబాలు పాడైపోతూ ఉన్నాయి మనస్సులో దేవునికి చోటివ్వని కారణాన. వాక్యం సెలవిస్తారు, నీ మనస్సులో దేవునికి చోటివ్వకపోతే దేవుడు మిమ్మల్ని భ్రష్ట మనసుకు అప్పగిస్తాడు. చెయ్యరాని కార్యములు చేయటానికి అని చెప్పాడు. క్రైస్తవుడా, సమాజంలో అనేకులకి మాదిరిగా ఉండవలసిన నీవు చేయరాని కార్యాలు చేస్తూ బ్రతుకుతున్నావేమో. అనేకుల ఎదుట వెలుగుగా ఉండవలసిన నీవు.